వాళ్ళది ఉంటుంది కాదు ఇక.
మళ్ళీ పని చేస్తే ఎందుకు ఖర్చు అనుకుంటారు.
జై శ్రీరామ్. మన మందమర్రి పట్టణంలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నిర్మించబడినటువంటి ఈ యొక్క ఆంజనేయ స్వామి టెంపుల్ మన మందమర్రిలో దీనికంటూ ఒక ప్రత్యేకత ఉన్నది. దరిదాపుగా ఈ ఈ ఒక డెబ్బై తొమ్మిది నుండి మొదలుకుంటే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ టెంపుల్కు ఎలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు చోటు చేసుకోలేదు. కాలక్రమేణా సుమారు ఈరోజు ఉదయం తెల్లారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో అయ్యగారు వచ్చి ధూపదీప నైవేద్యం పెట్టడానికి తను విచ్చేసిన టైంలో ఆ టెంపుల్ లోపల ఉన్నటువంటి గర్భగుడిలో ఉన్నటువంటి రెండు గల్లపెట్టెలు బయట తీసుకొచ్చి పక్కన పగలగొట్టి తర్వాత రెండు తాళం బుర్రలు ఆ పక్కన అయ్యగారు కూర్చున్నటువంటి బల్ల మీద పెట్టి ఉండడం చేత అయ్యగారు భయభ్రాంతులకు గురై చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ క్వార్టర్స్లో ఉన్నటువంటి నివాసం ఉంటున్నటువంటి ఆ కుటుంబ సభ్యులకు వాళ్ళని అందరినీ పిలిచేసి, అమ్మ ఇట్లా జరిగింది, దీని విషయం ఏంటిదో మనకు తెలియదు, దొంగతనం జరిగింది, కాబట్టి ఉన్నటువంటి కమిటీ సభ్యులకు వెంటనే మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పేసి అని తను చెప్పి మళ్ళీ తను కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం చేత మేము వెంటనే సంబంధించిన పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ చేయడం చేత ఎస్ఐ గారు మరి వారి యొక్క బృందం కూడా వచ్చేసి పరిశీలన చేయడం జరిగింది. దానికి తోడుగా మళ్ళీ డాగ్ స్క్వాడ్ను తీసుకొచ్చి ఆ విధంగా కూడా పరిశీలన చేసిండ్రు. అదేవిధంగా తంబు ఈ రోజులో వేలిముద్ర ద్వారా కూడా మరి నిందితులను పట్టుకోవడానికి ఆ వేలిముద్రకు సంబంధించినటువంటి క్లూస్ టీం కూడా వచ్చేసి వారి చేత కూడా మరి ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ఎటువంటి అవాంఛనీయమైన సంఘటనలు కూడా ఏ టెంపుల్లో కూడా జరగ జరగొద్దని చెప్పేసి అని నేను కోరుకుంటున్నాను. కాబట్టి దీనికి దీనికి సంబంధించినటువంటి ఆ గుడిలో ఉన్నటువంటి దరిదాపు ఆదాయం అనేది ఒక రెండు నుండి ఒక ఐదు వేల సుమారు మధ్య ఆదాయం ఉంటుందని చెప్పేసి అని మేము మా యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాం.